మొన్న భారత పార్లమెంటులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిట్టల దొర ప్రసంగం చేశారు. మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తాం, సొంతంగా బీజేపీకే మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయి, ఎన్డీఏ కూటమికి నాలుగు వందల పైసలకు సీట్లు వస్తాయని చెప్పేసి పిట్టలరావుని ప్రసంగం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు పగటి కలలు కంటున్నారు, గాలి మేడలు కడుతున్నారు. మీకెందుకు ప్రజలు ఓట్లేయాలనుకుంటున్నాను? ఈ దేశాన్ని అప్పుల బార చేసేందుకు మీకు ఓట్లేయాలనా? పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు పద్దెనిమిది మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలైతే, కేవలం తొమ్మిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు నూట పదహైదు లక్షల కోట్ల రూపాయలు. అంటే దేశాన్ని అప్పుల బార చేసినందుకు మీకు మూడవసారి అధికారం ఇవ్వాలనా? ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు అధికారం ఇవ్వాలనా? మీకు ఓట్లు వేయాలనా? India is for sale. భారతదేశాన్ని అమ్మేస్తున్నారు. నౌకాశ్రయాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు అయిన కాడికి అమ్మేస్తున్నారు. కుటుంబ నియంత్రణ స్లోగన్ ఉన్నట్టు మాకిద్దరు మేమిద్దరు మేమిద్దరము మాకిద్దరు ఉన్నట్లు ఇద్దరు అమ్మేవాళ్ళు గుజరాతీలు, ఇద్దరు కొనేవాళ్ళు గుజరాతీలుగా తయారైంది దేశం. నరేంద్ర మోడీ, అమిత్ షా అమ్మేవాళ్ళు, ఆదాని అంబానీ కొనేవాళ్ళు. కాబట్టి ఈ దేశాన్ని అమ్మకానికి పెట్టేందుకు మీకు ఓట్లేయాలన్నా? మూడవది జీడిపి. గ్యాసు, డీజిలు, పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నందుకు మీకు ఓట్లేయాలన్నా? గతంలో అంతర్జాతీయ మార్కెట్లో బ్యారెల్ ముడి చమురు ధర నూట నలభై డాలర్లు ఉన్నప్పుడు ఇక్కడ యాభై రూపాయలకు diesel petrol diesel litre diesel, డెబ్బై రూపాయలకు లీటర్ పెట్రోలు, నాలుగు వందల ఇరవై రూపాయలకు గ్యాస్ సిలిండరు సరఫరా చేస్తే, ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో గణనీయంగా ముడి చమురు ధర తగ్గిపోతే ఇక్కడ ధరలు పెంచుతారా? దీనికోసం మీకు ఓట్లు వేయాలనా? పద్నాలుగు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయకుండా, దానికోసం మీకు ఓట్లు వేయాలనా? ఒక చిన్న రాష్ట్రం మణిపూర్లో దాదాపు ఆరు నెలలు పైనగా ఇప్పటికీ శాంతి భద్రతను కాపాడలేకున్నారు. మానవ ఇతిహాసంలోనే కనీవిని ఎరుగని దుశ్శాసన పర్వాలు, కీచక పర్వాలు, అరాచకాలు మణిపూర్లో జరిగితే ఇంతవరకు ప్రధానమంత్రి హోదాలో అక్కడ పర్యటించడానికి ధైర్యం లేదు. అక్కడ ఉండేది మీ బీజేపీ ప్రభుత్వమే, కేంద్రంలో మీ బీజేపీ ప్రభుత్వమే, మీ డబుల్ ఇంజన్ ప్రభుత్వము ట్రబుల్ ఇంజన్ ప్రభుత్వంగా తయారైంది. దీనికోసం మీకు ఓట్లు వేయాలనా? ఆఖరికి ఐదంచెల భద్రతా వ్యవస్థ ఉన్నటువంటి పార్లమెంటు మీదనే దుండగులు దాడి చేస్తే కాపాడుకోలేని మీ ప్రభుత్వం ఈ దేశ సరిహద్దులను ఏం కాపాడుతుంది? అందుకోసం మీకు ఓట్లు వేయాలనా?
దేశ ప్రజలకు అచ్చే దిన బదులు చచ్చే దినాలు దాపరించాయి. దానికోసం మీకు ఓట్లేయాలనా? సబ్కా వికాస్ బదులు సబ్కా వినాశ్ జరుగుతూ ఉంది, దానికోసం మీకు ఓట్లేయాలనా? దేనికి ఓట్లేయాలి? ఎందుకు మీకు మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయి? కాబట్టి ఈసారి కేంద్రంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ ఓటమి తప్పదు, తప్పదు, తప్పదు.